భారతదేశ సరిహద్దులో నిలబడి మన కోసం పోరాటం చేస్తున్న జవాన్ల కోసం కామెంట్ చేయండి. I love India లేదా భారత్ మాతా కీ జై, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి. ఇంకేం అడగట్ల, ఛానల్ లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు. మనకు కావాల్సిన ఓన్లీ ఒక కామెంట్ మాత్రమే. అది కొండంత బలాన్ని ఇస్తుంది మీరు ఇచ్చే కామెంట్ మాకు, నాకైనా మా టీంకైనా. సో డెఫినెట్లీ కామెంట్ చేయండి. రీసెంట్గా ఏం జరిగిందో చూసాం మనం ఢిల్లీలో. దాన్ని బట్టి బయటకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ దగ్గర ఉన్నటువంటి మొన్న నవంబర్ 10వ తారీఖు జరిగినటువంటి పేలుడు ప్యానిక్లు, ఆందోళనకు గురై భయాందోళనతో జరిగినటువంటివి ఒక ఆత్మాహుతి పేలుడుగా ప్రాథమికమైనటువంటి అంచనాలు మొదటే వచ్చాయి. ఎందుకంటే ఈ దాడికి పాల్పడినటువంటి డాక్టర్ ఉమర్ నబీల్ ఇతను ఫరీదాబాద్, ఢిల్లీకి 40 కిలోమీటర్ల దూరంలో ఢిల్లీని ఆనుకుని ఉన్నటువంటి ఫరీదాబాద్లో అల్ఫలా అనేటువంటి ఆసుపత్రిలో పనిచేసేటువంటి ఈ డాక్టర్ తన మిత్రుడు అందరూ పట్టుబడేసరికి నెమ్మదిగా తమ తమ స్థావరాలను బయటపడేసరికి తన దగ్గర ఉన్నటువంటి మందుగుండు సామాగ్రి అన్నీ కూడా భద్రతలాలకి దొరికిపోయేటప్పటికి కంగారిపోయి భయంలో ఇతను పారిపోయేటువంటి ప్రయత్నం చేశాడు. పారిపోయే ప్రయత్నం చేస్తూ లాల్ ఖిలా మెట్రో స్టేషన్ ఏదైతే ఉందో ఆ స్టేషన్ పార్కింగ్లో దాదాపు 3 గంటలు గడిపాడు. ఏం చేయాలన్నటువంటి విషయంలో 3 గంటలు గడిపిన తర్వాత బయటకు వచ్చి వెళుతూ ఉండగా ఈ పేలుడు జరిగింది. ఈ పేలుడులో అతను తునాతునకలు అయిపోయాడు అనేది తెలుస్తోంది. సో అయితే దాని మీద ఇంకా ఫుల్ కంప్లీట్ డీటెయిల్స్ రావాల్సి ఉంది. అయితే వివిధ టోల్ ప్లాజాల దగ్గర మిగతా మిగతా సీసీటీవీ కెమెరాలు, ఫుటేజ్లు వీటి ప్రకారం ఉమర్ నబీ ఒక్కడే ఆ కార్లో ఉన్నట్టుగా ఇప్పుడు బయటకు వస్తుంది. అతని ఫోటో, మిగతా వివరాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. మొత్తం మీద తమ కుట్ర భగ్నమైపోతుంది అన్న భయంలో కంగారులో ఈ దాడికి పాల్పడి ఉంటారనేది అర్థమవుతుంది. ఇంతకంటే పెద్ద దాడి ఏదో చేయాలనేటువంటి ప్రయత్నం జరిగింది. ఎందుకంటే 2900 కిలోల అమోనియం నైట్రేట్ని జమ చేసి ఉంచడం అనేది చాలా కంగారు పెట్టేటువంటి విషయం ఇది. అంత పెద్ద మొత్తంలో అమోనియం నైట్రేట్ని పేలుడు పదార్థం అది, దాన్ని రకరకాల ప్లేసెస్లో వాడతారు. దీంతోపాటు ఫ్యూయల్ ఆయిల్ని కూడా కనుక 94 and 6 రేషియోలో 94 పాళ్ళు అమోనియం నైట్రేట్, 6 పాళ్ళు ఫ్యూయల్ ఆయిల్ కనుక కలిపినట్లయితే అది పేలుడు పదార్థంగా మారుతుంది. చాలా భయంకరమైనటువంటి శబ్దంతో చుట్టుపక్కల ఉన్న మనుషులు చల్లా చెదరైపోతారు, తునాతునకలు అయిపోతారు. అట్లాంటి డేంజర్ థింగ్. దీన్ని సేవ్ చేశారు. ఒక ఇంట్లో 320 కేజీలు, అట్లా 2500 చిల్లర కిలోలు కొన్ని ప్రాంతాల్లో సేవ్ చేశారు. సో ఇదంతా బయటపడేసరికి కంగారులో అతను ఈ దాడికి పాల్పడి ఉంటాననేది అర్థమవుతుంది. ఇది పట్టుపడకపోయి ఉంటే 3000 కిలోల అమోనియం నైట్రేట్లో దేశమంతా ఎంత విధ్వంసం సృష్టించేవారు వీళ్ళు అనేది ఒకసారి మనం ఆలోచించాలి. ఈ మొత్తం కుట్ర ఎట్లా బయటపడింది అనేది బిగ్గెస్ట్ థింగ్. చాలా ఆసక్తికరమైనటువంటి విషయం. ఒక చిన్న సంఘటన ద్వారా ఇది బయటపడింది. అక్టోబర్ నెలలో శ్రీనగర్లో ఉన్నటువంటి నౌగాం ప్రాంతంలో డాక్టర్ ఆదిల్ మహమ్మద్ రాదర్ అనేటువంటి డాక్టర్ ఉన్నాడు. ఆయన అనంతనాగ్లో జిఎంసి గవర్నమెంట్ ప్రాంతంలో పనిచేస్తున్నాడు. ఆయన జైషే మహమ్మద్కి అనుకూలమైనటువంటి పోస్టర్ అతికిస్తూ దొరికిపోయాడు. సో ఆయన పోస్టర్లు అతికించడం అనేది భద్రతా దళాలు గుర్తించాయి. తర్వాత సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఎవరు అతికించారని చూస్తే అప్పటి నుంచి ఆదిల్ అహ్మద్ అతని మీద చాలా జాగ్రత్తగా అతన్ని స్క్రూటినీ చేస్తూ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ వచ్చారు. అల్ఫలా యూనివర్సిటీలో డాక్టర్గా పనిచేస్తున్నటువంటి విషయాన్ని గమనించారు. ఈ యూనివర్సిటీకి సంబంధించి శ్రీనగర్లో ఒక టోల్ ప్లాజా దగ్గర, అతను కశ్మీర్ లోయలో ఒక టోల్ ప్లాజా దగ్గర ఆయన అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనకి సంబంధించినటువంటి లాకర్లో, హాస్పిటల్ లాకర్లో AK-47 దొరికింది. సో అంటే మొట్టమొదట అనుమానం వచ్చింది పోస్టర్ నుంచి డాక్టర్ ఆదిల్, ఆదిల్ నుంచి AK-47, AK-47 నుంచి ఆయనని ప్రశ్నించగా ఆయన ముజమ్మిల్ షకీల్ పేరు చెప్పాడు. పుల్వామాకు చెందినటువంటి డాక్టర్ కూడా అల్ఫలా యూనివర్సిటీలోనే ఆయన డాక్టర్గా పనిచేస్తున్నాడు, టీచింగ్ డాక్టర్ ఆయన. సో ఆయన మొత్తం ఈ కూటమి, ఈ దుష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఉగ్రవాద కూటమి, ఈ మొత్తాన్ని కూడా ప్రధాన నాయకుడు అనేటువంటి విషయం బయటపడింది. ఆ తర్వాత పోలీసులు ఏకంగా దర్యాప్తు కొనసాగించడము, ఫైదాబాద్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఢిల్లీకి దగ్గరలో ఉన్నటువంటి సెక్టర్ 56లో సోదాలు నిర్వహిస్తే 2-3 ఇళ్ళు దాదాపు 2900 చిల్లర కిలోల పేలుడు పదార్థాలు దొరికాయి, గన్స్ దొరికాయి, మిగతా మిగతా టైమర్స్ ఇవన్నీ కూడా దొరికాయి, వెపన్స్. సో ఒకళ్ళు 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 వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ దాంట్లో భాగంగా ఉన్నటువంటి షాహీన్ షహీర్ అనేటువంటి లక్నోకి చెందినటువంటి మహిళా డాక్టర్ని కూడా అరెస్ట్ చేశారు. ఈ మహిళా డాక్టర్ వాస్తవానికి అమోనియం నైట్రేట్ యొక్క నిల్వ చేయడంలో, తీసుకురావడంలో కీలక పాత్ర ఈమె పోషించారు. జైషే మహమ్మద్ యొక్క మహిళల యూనిట్కి ఈమె నాయకురాలు. ఈమెను డైరెక్ట్గా హ్యాండిల్ చేస్తున్నటువంటి మహిళ పేరు సాదియా ఆదర్. సాహియా ఆదర్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి మహిళ, కంప్లీట్గా మౌలానా మసూద్ జైషే మహమ్మద్ నాయకుడి యొక్క సోదరి ఆమె. సో ఆ తర్వాత ఈ డాక్టర్లందరినీ కూడా, డాక్టర్లు ఒక్క రోజులో హఠాత్తుగా మతోన్మాదం అనేది ఒకవైపు రారు, కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళని నూరిపోయవలసినటువంటి అవసరం ఉంటుంది. సో సుదీర్ఘ ప్రక్రియ తర్వాత మాత్రమే ఇది బయటకు వస్తుంది. కాబట్టి వీళ్ళకి ఈ రాడికలైజేషన్ వైపు, జైష్ వైపు వీళ్ళని తీసుకొచ్చినటువంటి ఎవరైతే చూస్తే షొబయాన్ అనేటువంటి జమ్మూ కాశ్మీర్ చెందినటువంటి ఒక వ్యక్తి పేరు బయటకు వచ్చింది. ఆ వ్యక్తిని కూడా దొరికారు, అతను కూడా అరెస్ట్ చేశారు.